ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. కల్వకుర్తికి దగ్గరలో ఉన్న రెండు ఎకరాల వ్యవసాయ భూమి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్తగా రీజనల్ రింగ్ రోడ్డు పనులు సర్కారు వారు ప్రారంభం చేస్తున్నారు కాబట్టి ట్రిపుల్ ఆర్లో విలీనమయ్యే గ్రామాలు మరియు వాటి సర్వే నంబర్లకు సంబంధించిన ఫైల్ వివరాలు అన్నీ మీకోసం వీడియో డిస్క్రిప్షన్లో డౌన్లోడ్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ లింక్ ద్వారా annexure A, annexure B file మరియు హెచ్ఎండిఏ వారు కొత్తగా విడుదల చేసిన ట్రిపుల్ ఆర్ మ్యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. తద్వారా మీరు ఉంటున్న లేదా మీకు సంబంధించిన గ్రామం మరియు సర్వే నంబర్లు ఏవైనా ఉన్నాయా క్షుణ్ణంగా తెలుసుకోండి. అందరి అవసరాల నిమిత్తం డౌన్లోడ్ లింకు మీకు అందించడం జరిగింది. దయచేసి వినియోగించుకోండి. జై శ్రీరామ్. ఇక మీరు చూస్తున్న వ్యవసాయ భూమి రెండు ఎకరాలు. ఈ భూమి వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలంలో ఉంది. Tukkuguda exit fourteen outer ring road నుండి సైట్ వరకు సుమారు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. National highway one sixty seven K highway నుండి కేవలం రెండు వందల మీటర్ల దూరంలో ఉంది. హైవేకి ఇది రెండవ బిట్టు, బీటీ రోడ్ బిట్టు కాదు. మామిడి, బత్తాయి, నిమ్మ తోటలు, కూరగాయలు మరియు ఇతర పంటలు పెట్టడానికి అనుకూలంగా ఉంటుంది. హద్దులు ఫిక్స్ చేసి ఉన్నవి. రోడ్డుకు రెండవ బిట్టు కాబట్టి రోడ్డు నుండి ఇరవై ఫీట్ల రహదారి ఇవ్వడం జరిగింది. ఈ రహదారి కూడా రెండు ఎకరాలలో విలీనమయ్యి ఉంటుంది కాబట్టి రహదారి కూడా పూర్తిగా రిజిస్ట్రేషన్ అవుతుంది. వీడియోలో చూస్తున్నట్టు మట్టి రకం పూర్తిగా ఎర్రమట్టి. ఇందులో ప్రస్తుతం పత్తి పండిస్తున్నారు. మంచి చదరపు ఆకారం గల బిట్టు, అన్ని రకాల పంటలకు ఉపయోగపడే సారవంతమైన నేల, గ్రామ పరిసరాలకు దగ్గరలో ఉంది కాబట్టి అన్ని అవసరాలకు అనుకూలంగా ఉంటుంది. ఇందులో ఎలాంటి బోరు కానీ బావి కానీ లేదు. బోరు వేసుకోవాలి. చుట్టుపక్కల భూముల్లో బోరు బావులు పుష్కలంగా నీరు అందిస్తున్నవి కాబట్టి నీటికి ఎలాంటి కొరత లేదు. ఊరి నుండి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ఉంది కాబట్టి వ్యవసాయానికి తదుపరి నిర్వహణకు ఎలాంటి సమస్య ఉండదు. హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ పరిధిలోకి లేదు కాబట్టి ఎలాంటి జోన్ రెగ్యులేషన్స్ లేవు. ఫ్రీ జోన్ లేదా అగ్రికల్చర్ జోన్గా పరిగణించవచ్చు. పూర్తిగా ఎర్రమట్టి నేల కాబట్టి అన్ని రకాల వ్యవసాయ కార్యకలాపాలకు అనుకూలంగా ఉంటుంది. హైవేకి దగ్గరగా ఉంది కాబట్టి వీకెండ్ హౌస్, ఫామ్ హౌస్, మరే ఇతర అవసరాలకు లేదా తదుపరి ఆదాయంతో కూడిన అమ్మకాలకు కూడా కొనుగోలు చేయవచ్చు. అన్ని విధాల భూమి మంచి మనుగడలో ఉంది. భూమి కొనేటప్పుడు భూమి యజమాని సమక్షంలో అన్ని హద్దులు డిజిటల్ సర్వే చేయించుకోవాలి.
ప్రతి వీడియోలో ముఖ్యమైన విషయాలు తప్పకుండా చెప్పడం జరుగుతుంది. ఏదైనా వ్యవసాయ భూమి కొనేటప్పుడు ఖచ్చితంగా పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి అన్ని కాసరా పహానీలు, ల్యాండ్ రికార్డులు, లింక్ డాక్యుమెంట్లు అన్నీ సరిగ్గా ఉన్నవో లేదో పూర్తిగా ధృవీకరణ చేసుకోండి. అవసరమైతే Real Estate లీగల్ అటార్నీ ద్వారా లీగల్ ఒపీనియన్ కూడా తీసుకోండి. పైన చెప్పిన అన్ని చట్టపరమైన కార్యకలాపాలు, తనిఖీలు, పర్సనల్ ఒపీనియన్లు, లీగల్ ఒపీనియన్లు, డిజిటల్ భూమి సర్వేలు, టీపన్ ద్వారా ప్రభుత్వ అధికారులచే సర్వే చేయించడం, ఇలాంటి ఎన్నో సేవలు మా సంస్థ ద్వారా అందించబడతాయి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి ప్రాపర్టీలు పైన I button లింక్లో ఇచ్చి ఉన్నాము. ఇక ధర విషయానికి వస్తే ఎకరం భూమి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ధర కాదు, నెగోషియబుల్ ప్రైస్. ఆస్తి నచ్చితే ఆస్తి యజమానితో నేరుగా సంప్రదించి ధర మరియు ఇతర వివరాలు చర్చించుకోవచ్చు. భూమి అమ్మకం జరిగిన తర్వాత డీల్ క్లోజ్డ్ అని వీడియో డిస్క్రిప్షన్లో స్పష్టంగా వివరిస్తాము. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. హైదరాబాద్ నుండి దూరంగా ఉంది కాబట్టి సైట్ విజిట్ ఛార్జీలు తప్పకుండా వర్తిస్తాయి. ఇక మీరు సొంతంగా వెళ్ళి కొనాలనుకుంటే లేదా సైట్ చూడాలనుకుంటే సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీ మరియు ఇంకో మంచి విశ్లేషణతో మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultants, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.